నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 21 ఆగస్టు 2025 గురువారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. నిన్న ఒక ఇన్నోవా క్రిస్టా పంపించిన, ఈరోజు ఒక రెండు ఇప్పుడే డ్రైవర్లు వచ్చి ఇద్దరు. ఈరోజు ఒక రెండు ఎర్టిగలు సాయంత్రం పోతాయి. మన వాళ్ళన్న తెలుగు వాళ్ళు ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు జర్నీ చేసే వాళ్ళు ఉంటే నా నెంబర్ కాల్ చేస్తారు. చాలామంది నీ నెంబర్ తెలుస్తలేదు మాకు అని అడుగుతుర్రు. నెంబర్ తెలియకపోవడం అనేది ఏం లేదు సార్. ఏయ్ శ్రావణ్ ఫోన్ చేస్తుండే ఒకసారి. ఏయ్ ప్రకాష్, ఎందుకు నేను ప్రతి వీడియోలో నా నెంబర్ ప్లేట్ ఉంటుంది సార్. ఇది ఈ ప్లేటు ప్రతి వీడియోలో చూపెడతా. ఈ ప్లేట్ ఇందులో నా నెంబర్ ఉంటుంది, లాస్ట్ 247. అయితే మీకు ఇది రివర్స్లో ఉంది, మీకు కనబడది. నేను నెంబర్ చెప్తా, ఒకసారి నోట్ చేసుకోరు సార్. చాలామంది అయ్యా నువ్వు నెంబరు కనబడతలేదు, నీ నెంబర్ వెతకడానికి చాలా టైం పట్టింది అంటాడు. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి నుంచి ఈ 5 ఏళ్ళలో నేను నెంబర్ చెప్పాను, నెంబర్ చూపెట్టకుండా వీడియో చేసిందే లేదు. చాలా రేర్. ఏదో ఒక ఏదైనా ఎమర్జెన్సీ లెవెల్ బండ్లు తీసుకొస్తే నా దగ్గర ప్లేట్ లేకపోతే గిట్ట నోటితోటి చెప్తా, కానీ నెంబర్ ప్లేట్ ఖచ్చితంగా పెడతా. నా నెంబర్ వచ్చేసి 9849364247, 9849364247. నా పేరు విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఇప్పుడు జగిత్యాల కూడా జిల్లా అయింది. మా జగిత్యాల టౌనే సార్. నేను నివాసం ఉండేది ధరూర్లో, అక్కడ ఓన్ హౌస్ ఉంది. మన అమ్మ నాన్న వాళ్ళు జగిత్యాల టౌన్లో ఉంటారు. ఇద్దరు తమ్ముళ్ళు, ముగ్గురు తమ్ముళ్ళు జగిత్యాల ఉంటారు, ఇద్దరు తమ్ముళ్ళం ధరూర్లో ఉంటాం. నేను సంతోష్ ధరూర్లో ఇల్లులు కొనుక్కున్నాం. మా షెడ్ ధరూర్ బైపాస్లో ఉంటుంది. Charithya Car Bazar అని మీరు గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి కొడితే మా లొకేషన్ వచ్చేస్తుంది. మీరు డైరెక్ట్ గూగుల్ మ్యాప్లో Charithya Car Bazar కొట్టండి సార్, లొకేషన్ వస్తుంది. గూగుల్లో Charithya Car Bazar అని కొట్టినా మా డీటెయిల్స్ వస్తాయి. మేము దగ్గర ఏమేమి వెహికల్స్ ఉన్నాయో కూడా అందులో మీకు మా లొకేషన్ అవన్నీ మీకు క్లియర్గా కనబడతాయి. మీరు వెహికల్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ ఒకసారి జగిత్యాల వచ్చి బండ్లు చూసుకోర్రి. మా దగ్గర హర్యానా, ఢిల్లీ, యూపీ 3 స్టేట్ల నుంచి మేము తెచ్చిన బండ్లు ఉంటాయి. మేము తెచ్చినవి కాక పార్క్ అండ్ సేల్ ఉంటుంది. చాలామంది మన దగ్గర వెహికల్స్ పెట్టిపోతారు. అవి మేము 10 లక్షల లోపు బండి కస్టమర్ టు కస్టమర్ అమ్మిస్తే అటు 10 ఇటు 10 కమిషన్ తీసుకుంటాం. 10 లక్షల పైన అయితే అటు 25 ఇటు 25 తీసుకుంటాం. ఈ 20 లక్షల పైన అయితే 30 30 వేలు తీసుకుంటాం. డైరెక్ట్ పార్టీతోటే మాట్లాడిస్తాం. మీరు అక్కడ ఎంతకన్నా మాట్లాడుకోరు, మాకేం ప్రాబ్లం లేదు. మీకు మొబైల్ నెంబర్ ఇస్తాం, మీరు మాట్లాడుకోరు. ఇక చాలామంది నెంబర్ ఇస్తే బయటకు పోయి కస్టమర్లకు ఫోన్ చేసిన మా మహానుభావులు కూడా ఉన్నారు. ఇక అట్లా ఫోన్ చేస్తే అది అలా కర్మ. రేపు పొద్దుగాల సీసీ రాకపోతే ఏదైనా మిస్టేక్ అయ్యి వాహనం మీడియేటర్ లేకుంటే ఏదైనా డీల్ చేస్తే మాత్రం మాకు ఇచ్చే కమిషన్ తోటి మేమేం పెద్ద ప్రాబ్లం లేదు, మాకేం నష్టం జరగదు, మీరేం లాభం జరగదు, మాకేం మీరేం నష్టపోరు, మాకేం లాభం జరగదు. కానీ నా దగ్గర 10 మంది వర్కర్లు ఉన్నారు, నేను వాళ్ళకు ఇంత సాలరీ ఇచ్చుకుంటా. నాదో వ్యవస్థ నడుతుంది చిన్నగా మెల్లగా, భగవంతుని దయ, మీ అందరి ఆశీర్వాదం. అంతే తప్ప మనం ఢిల్లీకి వచ్చి ఏదైనా బండి సేల్ చేస్తే మాత్రం ఢిల్లీలో నేను చిన్న బండికి అయితే 20,000 తీసుకుంటా సార్, పెద్ద బండి అయితే 25,000 తీసుకుంటా. అది 5 లక్షల బండి కానీ 10 లక్షల బండి, 1 లక్ష 2 లక్షల బండికే 20,000 తీసుకుంటా. మిగతా ఏ బండికైనా 25,000 తీసుకుంటా. ప్రీమియం వెహికల్ కొత్త మాత్రం 50,000 తీసుకుంటా, ఎందుకంటే అది 25 lakhs above ఉంటుంది, దానికి 50,000 తీసుకుంటా. నేను ఒకటి, నువ్వే కదా BMW ఇచ్చొచ్చింది, ఒకటి BMW car హైదరాబాద్కి ఇచ్చిన సార్, మా ప్రకాష్ ఏవో ఇచ్చిండు. అయితే నేను అది వీడియోలో కూడా 50,000 అని చెప్పిన. ఫస్ట్ వాళ్ళు 25,000 అనుకున్నారంట. సార్ వాళ్ళకు జగిత్యాల వచ్చి బండి ఇంటికి రీచ్ అయిన తర్వాత కనీసం డ్రైవర్ కూడా 500 రూపాయలు కూడా ఇవ్వలే వాళ్ళు. బండి డెలివరీ ఇచ్చిన తర్వాత డ్రైవర్కి 500 రూపాయలు కూడా ఇవ్వలే. కానీ దాని ఎక్స్ట్రా కీ కోసం 10 సార్లు ఫోన్ చేసిండు సార్. మేము 50,000 కమిషన్ చెప్పినాం, కమిషన్ 5,000 ఇచ్చిండు. సంతన ఫోన్ చేస్తుండే అడుగు దేనికో. 50,000 కమిషన్ ఇచ్చినాం సార్, 50,000 కమిషన్ అనుకున్నాం అని చెప్పినాం, కానీ ఆ సార్ 25,000 ఇచ్చిండు. నేను బండి జగిత్యాల వరకే డెలివరీ మాట్లాడుకున్నా, లేదు నాకు హైదరాబాద్కి తెచ్చి ఇమ్మన్నాడు. పిల్లాన్ని హైదరాబాద్కి ఇచ్చి పంపించిన. కనీసం బండి డెలివరీ ఇచ్చినట్టు ఫోటో తీసుకుంటా అంటే కూడా తీసుకొని ఇవ్వలే. ఆ లోలో పని మనిషి వాళ్ళ ఇంట్లో పనిచేసే వ్యక్తికి బండి హ్యాండ్ ఓవర్ చేయమంటే హ్యాండ్ ఓవర్ చేసి మా వాడు వచ్చేసిండు. సార్ మరి నేను ఏమన్నా అంత దూరంకి వెళ్ళి వచ్చినా కదా సార్, ఏమన్నా 500 నీకు మొన్న కాకినాడ అయినా డబ్బులు కొట్టిండా? ఒక 500 1000 ఇయ్యరు సార్ ఖర్చుల కంటే. లేదు లేదు బాబు మేము మొత్తం అలానే మాట్లాడుకున్నాం అన్న. 25 లక్షల కారు నన్ను నమ్మి అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిర్రు. నేను జగిత్యాల నుంచి, సారీ ఢిల్లీ నుంచి జగిత్యాల పంపించిన, జగిత్యాల నుంచి మళ్ళీ డ్రైవర్ని ఇచ్చి ఢిల్లీ పంపించిన. నేను పోయిన తర్వాత అక్కడికి అయిన తర్వాత డ్రైవర్కు 500 కాదుగా 5 రూపాయలు కూడా ఇవ్వలే ఖుషితోటి. మొన్న కాకినాడ కూడా ఒక బండి ఇచ్చిన, నాకు ఇవ్వాల్సిన పైసలల్లో 2,000 తక్కువ ఇచ్చిండు. మా డ్రైవర్కి ఇవ్వమని చెప్పిన ఆ పైసలన్నా అవి కూడా ఇవ్వలే. మళ్ళా డ్రైవరు జగిత్యాల నుంచి ఫుల్ వర్షం, జగిత్యాల నుంచి కాకినాడ దాకా అసలు నాన్ స్టాప్ వర్షం. వైపర్ బ్లేడ్లు ఖరాబ్ ఉంటే జగిత్యాలనే వైపర్ బ్లేడ్లు కొత్త వేయించి ఆ పైసలు కూడా మేము కస్టమర్ని అడగలే. పోనీ మనకు కానీ 4 లక్షలు మనల్ని నమ్మి అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిండు, 500 అడుగు కూడా ఎందుకని మేము కూడా లైట్ తీసుకొని 500 పెట్టి వైపర్ బ్లేడ్లు వేయించి బండి పంపిస్తే అక్కడికి అయిన తర్వాత డ్రైవర్కు కనీసం అన్న ఇవి ఒక 200 ఉంచుకో అంత దూరంకి వెళ్ళి వచ్చినా కూడా ఇవ్వాలి. ఇటువంటి మనుషులు ఉంటారు. అంటే నేను సార్ నాకు ఇచ్చురు మీరు కమిషన్, నేను తీసుకుంటున్నా, నేను పని చేస్తున్నా, మీరు పైసలు. కానీ నడిపిన వ్యక్తికి ఏముంటుంది అంటే, నేను నాకు అడుగుతలేను, నడిపిన వ్యక్తికి డ్రైవర్కి ఏముంటుంది అంటే, ఏదైనా టూరు నేను ఒక డ్రైవర్ని తీసుకుపోతే తిండి పెడతా, దిగిన తర్వాత నా ఖుషితోటి 500 ఉంచుకోరా బాబు అని ఇంత బస్తా కాక అంత అయిపోయిన తర్వాత అది ఎందుకు ఇస్తామంటే ఆడ 5-6 రోజులు మన ఇంబడి మన కుటుంబ సభ్యులు లెక్క మనతో ట్రావెల్ చేసిండని గంతే తప్ప మీరిచ్చే 500-600కు అవతలోడేం కోటీశ్వరుడు అయిపోడు, మీరేమో కోట్ల ఆస్తి కోల్పోరు. కాకపోతే ఏంటంటే అన్ని రోజులు మనతో ట్రావెల్ చేసి లాస్ట్ క్లైమాక్స్లో ఇంటికి వచ్చి బ్యాగులు మోసి అన్ని పనులు చేసి ఏది చెప్తే అది చేసి మీరు ఇచ్చే ఆ 500 రూపాయలల్లా ఆయనకి ఎంత ఆనందం ఉంటుంది తెలుసా?
మస్తు సంతోషపడతాడు. కానీ మనోళ్ళు చేసేదంతా చేసి లాస్ట్ క్లైమాక్స్లో పోకూడదు. అందుకే నేను ఏదైనా అయ్యగారులను మా ఇంటికి పూజకు వెళ్తే నేను దక్షిణ ఎంత అని నేను పెట్టా, 500 1000 పెట్టా. మీకు ఎంత కావాలి అయ్యగారు అని అడుగుతాను. ఎందుకంటే బ్రాహ్మణునికి ఆయన నోరుతోటి చెప్పినది మనం ఇస్తే ఆయన తృప్తిగా ఫీల్ అవుతాడు. లేకపోతే బ్రాహ్మణునికి నువ్వు ఎంత నన్ను ఇంక ఇస్తే బాగుండనే ఫీలింగ్ ఉంటుంది. అందుకే మీకు ఎంత కావాలి అయ్యగారు మీరు చెప్పండి, నేను మీరు ఎంత అడుగుతా అంత ఇస్తా అంట. గంతే. పూజ అంతా అయిపోయింది. మన కోసం పాపం అన్ని మంత్రాలన్నీ చదివి అన్నీ చేసి లాస్ట్ క్లైమాక్స్లో మనం కట్నం పెట్టే కాడ మన ఇంట్లో ఉన్న పెద్ద మనుషులు ఏ గంత ఎక్కడిది గింత ఎక్కడిది అంటే అయ్యగారు నారాజు అవుతాడు. అయ్యగారు నారాజు అయితే పూజ చేయించుకొని ఫలితం ఉండదు. అందుకే నేను మీకు ఎంత కావాలి అయ్యగారు మీరు అడగండి, ఏం ప్రాబ్లం లేదు, మీకు 500 కావాలన్నా 5000 కావాలన్నా నేను ఇచ్చేస్తా అయ్యగారు అంట, ఇచ్చేస్తాం. ఇప్పుడు నిన్న మా ఎంబడి బండి ఎంబడి ఒక అన్నయ్య ఎవరు అమన్గల్, అదే హైదరాబాద్ నుంచి శ్రీశైలం రూట్లో వస్తుంది, ఒక హైదరాబాద్ నుంచి 50 కిలోమీటర్ ఏమి ఉంటుంది. ఆ సారు బండ్లే కూర్చోగానే అన్న నేను డ్రైవర్ని ఇంటికి పోయేదాకా అరుచుకుంటా అన్నాడు. ఆ మాట చాలు, మేము ఒక్క రూపాయి అడగం సార్, మాకు మీరు ఒక్క రూపాయి ఇవ్వకూడదు. మొన్న హైదరాబాద్ వాళ్ళు నలుగురు వేరు కార్లా, నలుగురు రెండు బండ్లలో వేరు, రెండు ఇద్దరు డ్రైవర్ ఢిల్లీ డ్రైవర్లకే. అక్కడికి పోయేదాకా ఛాయే నీళ్ళు అన్నం అన్నీ వాళ్ళే చేసుకున్నారు. మళ్ళీ మధ్యలో మా ఫ్రెండు అన్న నేను కొద్దిసేపు బండి నడుపుతా మీ వాడికి కొంచెం నిద్ర వచ్చినట్టు అవుతుందంటే మా వానికి ఫోన్ ఇవ్వమంటే ఇచ్చిండు. ఫోన్ మాట్లాడంగా అరే నిద్ర వస్తుందారా తెరకు నీందారా క్యా ఉస్కు దేదే గాడి అంటే నై భయ్యా తోడా తబియత్ ఠీక్ నీ హై మై చాలా లేతాం అన్నాడు. ఆయనకు బండి ఇయ్యలే, డ్రైవర్ క్షేమంగా తీసుకుపోయి వాళ్ళను మా జగిత్యాల మళ్ళీ బండి ఎక్కించారు. మేము ఎవ్వల దగ్గర ఏం ఆశించాం సార్, కాకపోతే పిల్లలు నా దగ్గర పనిచేసడానికి నేను జీతం ఇస్తున్నా, నేను టెంపరవరీ ఇస్తున్నా, అన్ని ఇస్తున్నా. కానీ ఫిర్బి వాళ్ళు ఏదైనా బండి తీసుకొచ్చి మీకు హోమ్ డెలివరీ ఇచ్చినప్పుడు మీ ఖుషితోటి 100నో 200 500 చేతిలో పెట్టుర్రు. మేము ఇప్పుడు ఢిల్లీలో ఏదైనా కారు కొంటే 1000 రూపాయలు ఇస్తా, పక్కా 1000 రూపాయలు ఇచ్చి బండి తీసుకుపోతా. ఎందుకంటే అక్కడ ఐదారు పోరాళ్ళు పాపం బండి అంతా దుడుతారు. నేను బండి చెక్ చేయమంటే నాకంటే మంచిగా చెక్ చేస్తారు. వీల్పాన జాకరాడు స్టెప్ని టైర్ కిందికి దించి చూస్తారు, అది పలిగింది పెట్టిండా మంచిది ఉందా అని. వాళ్ళకి నా మీద నా గురించి తెలుసు, 1000 రూపాయలు ఇస్తాడు రమేష్ అన్న, అరే మనం పని చేద్దామని. ఒక్కవేళ అందులో ఏమైనా మిస్టేక్ ఉండి ఆయనకి ఇనాం అడిగితే మళ్ళీ జిందగీలో ఆయనకి ఇనాం ఇయ్య, తప్పు చేసిండు కాబట్టి. ఇప్పుడు ఆయన కాకినాడ దగ్గర దగ్గర మా ఊరు నుంచి ఎన్ని కిలోమీటర్ వచ్చింది,
650 వచ్చింది. యానం రమ్మన్నాడు.
యానం బైండు కాకినాడ అని చెప్పి యానం తీసుకున్నాడు బండి. నేను మరి కాకినాడకే డెలివరీ ఇస్తా అన్న, యానం ఆ నుంచి మళ్ళీ దూరంగా సార్ దానికి మీరు ఎక్స్ట్రా పైసలు ఇవ్వని కూడా నేను అడగలేదు. ఏ నేను మీ డ్రైవర్కి కొడతా అన్నాడు. నేను ఫోన్ చేస్తే ఇక డ్రైవర్కి ఒక 500 1000 ఇయ్యద్దా సార్ అంటే, లేదండి మీ డ్రైవర్కి నేను కొడతా అన్నాడు. అవి గట్లుంటారు. వీడియో తీసినావు నువ్వు ఆడ?
తీసిన పంపించిన హైదరాబాద్
నాకు రాలే.
నీ వీడియో రాలేదు. మేము ఏంటంటే మా దగ్గర పనిచేసే పిల్లలు నేను ఇచ్చే పైసలు తీసుకుంటారు, కానీ పాపం అయ్యో వాళ్ళకు 10-20 రూపాయలు అయితే ఇంటికి పిల్లలు ఉంటారు, వాళ్ళకు కూడా ఏమైనా వంకపోతారు, అయ్యో స్వీటో హాటో పండ్లో పూలో వాళ్ళకి ఇంత ఉపయోగపడతాయి సార్. గంతే, గంతకు మించి ఏం లేదు. మీరు ఎవరన్నా మేము హోమ్ డెలివరీ వెహికల్ జగిత్యాల నుంచి ఇంటి దాకా, ఢిల్లీ నుంచి పంపించినా జగిత్యాల నుంచి పంపించినా మేము పైసలు ఇస్తాం, వాళ్ళు మా దగ్గర ఫ్రీగా ఏం పని చేయరు. ఫిర్బీ మీకు కారు ఇంటి దాకా వచ్చిన సంతోషం, మీరు బండి చుట్టూ తిరిగి చూసుకోర్రి, ఏమైనా డ్యామేజ్ ఉంటే నాకు ఫోన్ చేయరు. కానీ వాళ్ళకి ఏమైనా ఖుషితోటి 100నో 500 ఇస్తే వాళ్ళు ఇంత సార్ 500 ఇచ్చిండు అన్న అని ఖుషిగా ఫీల్ అవుతారు, గంతే, అంతకు మించి ఏమి ఉండదు. రాంగ తోవల ఆకలి అయిందనుకో అన్నం తింటాడు, ఆ 200 ఖర్చు అయిపోతాయి. ఏముంది సార్ ఈ రోజులలో 500 200 పెద్ద ముచ్చట్న. ఓ బీరు కొనాలంటే బీరు ఎంత ఉంది ప్రకాష్ ఇప్పుడు? మనకు బీర్ల రేట్లు తెలియదు. బీరు 200 ఉంటుంది అనుకోండి. ఓ పిల్లానికి సబ్బని అంత దూరం బండి నడిపి రాంగ బస్సులు ఎక్కి ప్రయాణం కదా, ట్రైన్లు ఎక్కి ప్రయాణం కదా, నేను వైన్ షాప్ కూడా బీరు తాగి సప్పుడేకి వచ్చి పండుకుంటాడు. మళ్ళీ తెల్లారితే మళ్ళీ డ్యూటీ ఉంటుంది. చూడ్రి సార్, పాపం డ్రైవర్ పని చేసుకొని బతికేటోళ్ళు, వాళ్ళేం వేలకు వేలు అడిగేటోళ్ళు కాదు. ఖుషితోటి ఎంత ఇచ్చినా పర్లేదు మా వాళ్ళు తీసుకుంటారు, డిమాండ్ చేసే వ్యక్తులు కాదు. మీకు ఒకవేళ ఎవరికన్నా వెహికల్ డెలివరీ ఇస్తే మాత్రం అది చూసుకోరు సార్, ప్లీజ్ ఏమనుకోకూడదు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.